ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు యొక్క దీవెన వల్ల, ప్రభు యొక్క ఆశీర్వాదం వల్ల ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీరు దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని ఆశిస్తూ, జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే చేసుకొని, రోజు వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. మరి ఈ రోజు కూడా ఈ వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయవలసిన ప్రభునామంలో కోరుకుంటున్నాను. మీ అందరినీ సర్వాధికారి తండ్రి సదా దీవించును గాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే, బలపరిచిన మాటలు, బలము కలిగిన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మనం ఎవరికైనా ఒక మాట చెప్పడం చాలా సులువు, చేయడము కష్టం అండి. ఎవరికైనా ఒక హితబోధ చేయడము సులువే, కానీ అది మనకు వచ్చినప్పుడు మనం చేయడం కష్టం. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు వాక్యం ద్వారా పరిచయం చేసుకుందాం. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ యొక్క సంఘటన ఈరోజు మన ముందు ప్రభు వాక్యం ద్వారా పెడుతున్నాడు. అది మీకు వినిపింపజేయడానికి ఇష్టపడుతున్నాను. వాక్యానికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి వందనం నాయన, సర్వాధికారి అయిన దైవానికి వందనములు. ఇదిగో తండ్రి, ఇవ్వబడిన ఈ వాక్యము చెప్పే తండ్రి నాకు విన్న వారికి కూడా నిండు నిండమైన ఆశీర్వాదంతో నింపమని, అయ్యా మా నా మానవ జ్ఞానాన్ని తొలగించి దైవ జ్ఞానంతో నన్ను నడిపించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మనం ముందు చెప్పినట్టుగా ఒక మాట కానీ ఒక పని కానీ చెయ్యమని చెప్పడం చాలా సులువు, కానీ ఆ పని మనం చేయవలసిన అవసరం అయినప్పుడు, ఆ మాట మనం వినవలసిన అవసరమైనప్పుడు మనం చాలా కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇంతకీ కష్టం కలిగి కష్టం పొందుకున్న వాడెవరు, దాన్ని జయించడానికి సహకరించిన వారెవరు అని చూస్తే, యోబు గ్రంథంలో నాలుగో అధ్యాయంలో మూడో వాక్యం నుంచి వచనం నుంచి ఆ కిందకి ఇంచుమించుగా ఐదో వచనం వరకు కూడా చూసుకుంటే అక్కడ రాయబడిన మాటలు చాలా బలమైన మాటలు. కావున వాక్యాన్ని చివరి వరకు వినండి. వాక్యాన్ని మరలా చెప్తున్నాను, లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోలేని వారికి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ప్రభునామంలో కోరుకుంటూ, ఇక యోబు గారు జీవిత చరిత్ర అందరికీ తెలుసు. క్రైస్తవులు అనబడిన వారందరికీ కూడా యోబు గారు చరిత్ర తెలియలేని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే కష్టము, బాధ, రోగము, వేదన అనే ఈ నాలుగు మాటలు మన జీవితంలో కలిగిన మొట్టమొదటిసారిగా మనకి గుర్తు వచ్చేది యోబు గారే. ఎందుకంటే యోబు గారు అంత దీనహీన స్థితిలో ఉండి ప్రభువుని స్తుతించినప్పుడు ప్రభు ఆయనకి సహాయం చేశాడు కదా, మనకి కూడా చేస్తాడు అని ఒక ధీమా, ఒక పట్టుదల, ఒక నమ్మకం. అయితే ఇక్కడ ఏమైందంటే, ముందు చెప్పుకున్నట్లుగా చెప్పడం సులువు, చేయడం కష్టం. కానీ చేశాడు, ప్రతిఫలం పొందుకున్నాడు. దేవుడు ఆ వాక్యం దీవించును కాక. ఇక మూడో వాక్యంలో అన్న ఆ మూడో వచనంలో అంటాడు కదా, నాలుగో అధ్యాయంలో యోబు గారికి నలుగురు స్నేహితులు ఉన్నారండి. ప్రియ సహోదరుల, స్నేహితుల కోసం ఒక మాట మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఈరోజు. స్నేహితులు ఎవరు అని చూస్తే, ఈరోజు ఇప్పుడున్న సమాజంలో ఎలాంటి స్నేహితులు అంటే నమ్మించి మోసం చేసేవారు వీళ్ళు స్నేహితులు. ఆడవారినైనా మగవారినైనా అందరికీ స్నేహితులు ఉంటారండి. కానీ అందులో అందరూ ప్రాణ స్నేహితులు ఉండరు. జ్ఞాపకం చేసుకోండి. ఒక స్నేహితుడి కోసమో స్నేహితురాలి కోసమో మంచి మాట చెప్పి బలపరిచే స్త్రీలు కానీ పురుషులు కానీ ఉంటారు, అందరూ ఉండరు, ఇది గ్యారంటీ. మరి అలాంటి వారు ఇప్పుడున్నారు అప్పుడు ఉన్నారంటే యోబు గారి కాలంలో కూడా అతనికి నలుగురు స్నేహితులు ఉన్నారు. చాలామంది స్నేహితులు ఉండొచ్చు, కానీ ఈ నలుగురిని మాత్రం బైబిల్ గ్రంథంలో ఖచ్చితంగా లిఖించబడింది. ఎందుకు? ఈ నలుగురు కూడా యోబు గారు క్షేమం కోరుకున్నవారు. అది విషయం. స్నేహితులు అంటే ఎవరండి? క్షేమం కోరుకొని మంచి చేయాలని ఆలోచన కలిగిన వారే స్నేహితులు, స్నేహితురాళ్ళు. అంతేగాని మన దగ్గర ఉంటే తీసుకెళ్ళిపోయిన వాళ్ళు, మనం చితికిపోతే లెక్క చేయలేని వారు కాదు. కానీ ఇక్కడ నాలుగో అధ్యాయంలో చూస్తే ఎలీఫాజు అనే ఒక స్నేహితుడు కృంగిపోయి ఉన్న యోబు గారి దగ్గరికి వచ్చి, బాధపడుతున్న యోబు గారి దగ్గరికి వచ్చి ధైర్యం కలిగిన మాట ఇక్కడ మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే మూడో వచనంలో, అనేకులకు బుద్ధి నేర్పినవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేకులకు అనేకులను బ నీ మాటల ద్వారా బలపరిచిన వాడవు, కృంగిపోయిన మోకాలను బలపరిచిన వాడవు, మంచి మాటలు చెప్పేవారిని స్థిరపరిచిన వాడవు, మార్గం తప్పిన వారిని మార్గంలో నడిపించేవాడవు యోబు. మరి ఇప్పుడు ఆ కష్టం నీకు రాగా ఎందుకు కృంగిపోతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు? ఆ రోజు నీవు చెప్పిన మాటలు, నేర్పించిన ఆ నడవడికలు ఇప్పుడు నీ జీ నీ జీవితానికి రాగా, ఆ కష్టం నీకు తగలగా, ఆ బాధ నీవు అనుభవిస్తుండగా ఎందుకు బాధపడుతున్నావు అంటూ అంటారు కదా. అనేకులకు బుద్ధి నేర్ప నేర్పావు కదా యోబు, ఇప్పుడు ఆ కష్టం నీకు రాగా నువ్వు కృంగిపోతున్నావు, ఇది నీకేమన్నా న్యాయంగా ఉందా అంటూ అంటాడు. చివరి మాటలు ఆయన, యోబు నీ భక్తి నిన్ను కాపాడదా. ఇది అండర్లైన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏమన్నాడండి యోబుడు అంటున్నాడు, నీ భక్తి నిన్ను కాపాడదా? ఇదేనా నిన్ను చూసి అనేకులు ప్రభు ఎవరో తెలుసుకున్నారు, అనేకులు నువ్వు బలపరిచావు నీ క్రియల చేత, మంచి మాటల ద్వారా. మరి ఆ కష్టం ఇప్పుడు నీ దగ్గరకు రాగా కృంగిపోతున్నావా? ఇంతకాలం నువ్వు చేసిన భక్తి నిన్ను కాపాడదా? ఇంతకాలం నువ్వు చెప్పిన మాటలన్నీ అబద్ధమా? ఇంతకాలం నీవు మాకు నేర్పించిన పద్ధతులన్నీ అబద్ధమా? కాదు కదా. అయితే ఇప్పుడు కష్టం నీ దగ్గరకు వచ్చిందని కృంగిపోతున్నావా? కృంగిపోవద్దు, త్రుట్టిల్లు పోవద్దు. త్రుట్టిల్లు వారిని నిలబెట్టినావు యోబు, నిన్ను చూసే కదా మేము ఇంత బలపడ్డాము. మరి ఇప్పుడు నువ్వు ఎందుకు కృంగిపోతావని ఎలీఫజ్ అనే ఒక మొదటి స్నేహితుడు చెప్పిన మాట. ప్రియ సహోదరులారా, ఈరోజు ఆ కింద అంటారు కదా, యథార్థవంతుడు ఎప్పుడైనా ఓడిపోవడం నువ్వు చూసావా? నీతిమంతుడు ఎప్పుడైనా పడిపోవడం నీకు తెలుసా? నీవు ప్రభు యందు యథార్థంగా ఉంటున్నావు, నీతిమంతుడుగా ఉన్నావు కనుక ఏదొక్క రోజు నీకు సహాయం దేవుడు చేస్తాడు యెహోవా అని బలపరిచిన మాట. ప్రియ సహోదరులారా, ఈరోజు నిన్ను ఏ మాటలు బలపరుస్తున్నాయి ఆలోచించుకోండి. లోకంలో ఎంతోమంది ఎన్నో మాటలు చెప్తూ ఉంటారండి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువగా బలపరిచే మాటల కంటే కురంగదీసిన మాటలకే మనం విలువిస్తూ ఉంటాము. చాలామంది అండి మోసపు మాటలకే మనం పడిపోతూ ఉంటాము. మోసపకరమైన మనుషుల దగ్గర మనుషులతోనే మనం స్నేహం చేస్తూ ఉంటాము. కానీ వాక్యంలో ఏముందో తెలుసా? మోసపో మోసపకరమైన మనుషులతో కానీ మోసకరమైన మాటలకు కానీ నీవు లొంగవద్దు అని ఎలీఫజు అతని భక్తిని ఒకసారి అతనికి గుర్తు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటున్నాడు, నీ భక్తి నిన్ను కాపాడదా? ఈరోజు ప్రియ సహోదరులారా, మనం కూడా భక్తి చేస్తూ ఉంటాం కదా. ఈరోజు మన కష్టం కలిగింది, బాధ కలిగింది, కుటుంబంలో ఎంతో వేదన, అప్పులతో పడి ఉన్నాం, బిడ్డలతో మనం నలిగిపోతున్నాం, సంసారం ముందుకు సాగలేక ఎన్నో బాధలు పడుతున్నాం, చెప్పుకోలేని వేదన, చెప్పుకోలేని బాధలు.
ఇవన్నీ మనకున్నాయి. ఎందుకంటే మన కుటుంబంలో మన బిడ్డలకి స్థిరం లేదు, మన కుటుంబం సక్రమంగా నడవ నడవట్లేదు, తినడానికి సరైన ఆహారం లేదు, కట్టుకోవడానికి సరైన వస్త్రం లేవు, ఉండడానికి సరైన గృహం లేదు, రుణాలతో బాధలతో మనం ఉన్నాం, రోగాలతో పడిపోయాం. అయినప్పటికీ వాక్యం బోధిస్తుంది. అలాంటి సమయంలో ఏ మనిషికైనా సరే విసుగుదల రావడము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎవరికైనా అంతే, ఉన్నవాడు ఏమీ లేనివాడు విసుగుదల వచ్చేస్తుంటుంది, బాధ కలుగుతుంటుంది. ఒక్కోసారి మనలో మన మీద మనకి కోపం వస్తుంటుంది. అదే కోపం చెందాడు ఇక్కడ యోబు గారు కూడా. అప్పుడు దేవుడు పంపించాడు ఒక వర్తమానాన్ని. ఇది దేవుడు పంపించే వర్తమానం. ఎవరి ద్వారా? తన స్నేహితుడైన ఎలీఫజ్ ద్వారా ఈ వర్తమానాన్ని పంపించాడు. మాట్లాడేది ఎలీఫజే కానీ, ఈరోజు మాట్లాడేది మనమే కానీ మాట్లాడించేది మనం కాదు. అందుకే మత్తయి సువార్త పదో అధ్యాయంలో ఈ మాట రాయబడింది, ఇరవై వచనంలో ఏంటి పది ఇరవైలో మత్తయి సువార్తలో అంటాడు. మత్తయి సువార్తలో ఆయన మాట్లాడిన మాట, నా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నదే కానీ మాట్లాడేవారు మీరు కాదు. ఈరోజు ప్రియ సహోదరులారా, ఈ వాక్య ఈ దివ్యమైన వాక్యాన్ని స్త్రీలు కానీ పురుషులు కానీ సువార్తలు కానీ విశ్వాసులు కానీ ఎవరు బోధిస్తున్న వారిలో దేవుని యొక్క ఆత్మ ఉందని మనం గమనించాలి. ఇక్కడ ఎలీఫజులో ఎలీఫజ్ అనే స్నేహితుల్లో దేవుడి యొక్క దూత తన మాటలను పంపించింది. ఎప్పుడు? బలహీనమైన సమయంలో, లేవలేని సమయంలో, ఏది ఆలోచన లేకుండా అనాలోచనలో మనం బాధపడుతున్నప్పుడు ఏం చేశాడు దేవుడు? ఒక వాక్యాన్ని పంపించాడు ఇతని స్నేహితుల ద్వారా. ఆ వాక్యం మాట్లాడుతుంది యోబుతో. అంటే దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? నిన్ను బట్టే కదా మేము మారాం. ఎస్, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రియ సహోదరులారా, మనుషులకు ఇబ్బందులు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, రోగాలు వస్తుంటాయి, ఆర్థిక స్థితిలో ఉంటాము, తీర్చుకోలేని రుణ అప్పులో ఉంటాము, చెప్పుకోలేని బాధ. కొంతమంది కొన్ని కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేరండి, ఎందుకంటే వాళ్ళ మనసులో దాచుకుంటారు. దా అది నువ్వు ఎలాంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళినా సరే ఆ బాధకు మందు ఉండవు. అందుకే మన పూర్వీకులు అంటారు కదా పెద్దలు, దేనికైనా మందు ఉందంట, కానీ దేనికి మందు లేదంట? మనోవ్యాధికి మందు లేదు. అంటే మనసులో కలిగిన రోగం, వ్యాధి అనగా రోగం, మనోభావం అంటే మనస్సు. మన మనసుకు కలిగిన తగిలిన కలిగిన ఆ గాయానికి మందే లేదంట. మరి ఆ గాయానికి మందు మందు రాసి బాగు చేసేది ఎవరు? దేవుడే.
ఎవరినైనా సరే, మన క్రైస్తవులే కాదండి, ఏ మనిషినైనా సరే మనోవ్యాధికి మందు భగవంతుడు అన్నవాడి దగ్గరే ఉంటుంది. ఇది సత్యం. ఇక్కడ ఈ స్నేహితుల ద్వారా బలము కలిగిన మాట పంపించాడు. ఎప్పుడు? బలహీనమైనప్పుడు, మోకాలు వెయ్యలేనప్పుడు, దేవుడికి ప్రార్థన చేయడానికి ఇష్టపడలేనప్పుడు నువ్వు పడిపోవడము దేవుడికి ఇష్టం కాదు. కనుకనే ఒక మాటను పంపించాడండి తన స్నేహితుల. ఈరోజు ప్రియ సహోదరులారా, మనకి కూడా ఆయన ఒక మాటను పంపిస్తున్నాడు. ఏ మాట తెలుసా? ధైర్యం తె ధైర్యం తెచ్చుకో, నిన్ను నేను కాపాడుతాను, నీకు ధైర్యపరిచేది నేనే, నిన్ను ఉద్ధరించేది నేనే, నీ బాధ వేద శోధనలో నీకు సహాయం చేసేది నేనే, తల్లి విడిచిన తండ్రి విడిచిన విడవకుండా నిన్ను అంటు పెట్టుకొని ఉండేది నేనే, మీకేది కావాలో అడుగుడు ఇవ్వబడును అని వాగ్దానం ఇస్తున్నది కూడా నేనే అని ఒక వాక్కు ద్వారా, ఒక మాట ద్వారా మనకి బలమైన జీవ ఆహారాన్ని పంపిస్తున్నాడు. ఇక్కడ యోబు గారు కూడా పంపి పంపించాడు. ఎప్పుడైతే మాటలు విన్నాడో యోబులో ఒక ఆలోచన కలిగింది. నిజమే కదా, నిజమే కదా. కానీ ఒక్కటే సత్యమండి, ఇక్కడ ఇన్ని బాధలు పడినా యోబు గారు తండ్రిని యెహోవాను మాత్రము దూషించలేదు, దూషించలేదు, విసుగుదల రాలేదు తండ్రి మీద. ఆఖరికి తన భార్య అంటది, ఎందుకు వచ్చిన ఈ పనికి మాలిన జీవితం అన్నీ విడిచిపెట్టుకొని దేవుని దూషించి బయటకు వచ్చే అంటే అంటాడు, అవివేకం వల్లే నువ్వు మాట్లాడొద్దు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క రుచి, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప ఎలాంటిదో యోబుకు తెలుసు. అలాంటి వాడు కూడా కొన్ని సందర్భంలో పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడే ఈ వాక్యం ద్వారా దేవుడు బలపరిచాడు. ఈరోజు మనం కూడా అంతే. నీ భక్తి నా భక్తి, నీ జీవితం నా జీవితం పడిపోతున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ముంచేడండి, పైకి లేవదీస్తాడు. ఎవరినో ఒకరిని పంపించి ఏదో రకంగా మనకు సహాయం చేస్తాడు ఆయన. అందుకే ఆయన సహాయకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈరోజు నీకే కాదు, నీకే కాదు, నాకే కాదు, ప్రపంచంలో ఏ మనిషికైనా సరే చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, అంతే. సంఘానికి వచ్చిన వాళ్ళు పక్క పక్కన కూర్చొని ఆడవాళ్ళకు ఆడవాళ్ళు, మగవాళ్ళకు మగవాళ్ళు కొన్ని మాటలు మాట్లాడుకుంటుంటారు. ఏంటది? ఆ ఆ కుటుంబంలో ఈ కుటుంబంలో కలిగిన వేదనలు.
చెప్పుకుంటా తప్పులేదు, కానీ అది వింటున్నది ఎవరు? నువ్వెక్కడున్నావు? దైవ సన్నిధిలో ఉన్నావు. వింటున్నది ఎవరు? పరమ తండ్రి. ఒకవేళ నువ్వు ఆలయంలోనే లేవు, ఒక కుటుంబ ఇంట్లో కానీ లేదంటే రోడ్డు మీద కానీ మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన మనతో ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే తన బిడ్డలమైన మనము కృషించి నశించిపోవడం ఆయనకి ఇష్టం ఉండదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అనేకులకు బుద్ధి నేర్పవు యోబు, ఈరోజు నీ బుద్ధి ఏమైంది? ఎందుకంటే చాలామంది బుద్ధిహీనులుగా జీవిస్తున్నారు ఈరోజు. మనం బుద్ధిహీనులుగా జీవించవద్దు. వస్తున్నాయి కష్టాలు, వస్తున్నాయి బాధలు, వస్తున్నాయి కన్నీళ్ళు వస్తున్నాయి. ఒక పూట తింటే ఒక పూట లేనివారు ఉన్నాం. బిడ్డలకి సరైన ఆహారం పెట్టుకోలేని వారు ఉన్నాం. కాయ కష్టం చేసుకున్న కడుపు నిండ నింపుకోలేని వారు ఉన్నాం. ఉద్యోగం చేస్తున్న ఆ ఆ డబ్బు బట్టి మనం ఏ అవసరత తీర్చుకోలేని వారు కూడా ఉన్నాం. కానీ చిట్ట చివరకు మనకు సహాయం చేసేది దేవుడే. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని ఆయన ఒక బలమైన మాట ఇదిగో ఈ ఉదయకాల సమయంలో, ఈ మధ్యాహ్న సమయంలో, ఈ యొక్క సాయంకాల సమయంలో, ఈ రాత్రికాల సమయంలో నీ దగ్గరికి పంపిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మాటలు వింటారో, ఎవరైతే మాటను గ్రహిస్తారో, నిజమే కదా, నిజమే కదా, దేవుడు నాతో మాట్లాడాడు, ఎప్పటికైనా సరే నాకు సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేసే దేవుడు నేను సహాయాన్ని పొందుకునేవాడిని, తన కుమారుడిని లేక తన కుమార్తెని అని తృప్తి పడమని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం పాఠం. ఇదొక ఇదొక లెసన్, ఇదొక పాఠం నేను ఎప్పుడు చెప్తుంటాను. బైబిల్ అంటే మరొకటి కాదండి, ప్రేమ దేవాలయము, ప్రేమ పాఠశాల. ఏంటండి ప్రేమ పాఠశాల అంటే? హై హై స్కూలు, కాలేజీ రెండు ఇవే మనకి. బోధించేవాడు ప్రధాన ఎవరండి? ఉపాధ్యాయుడు. మనం పిల్లలమే. ఈ లోకంలో నువ్వు ఎంత స్తోమతలోనైనా ఉండొచ్చు, ఏ స్థితిలో ఉండొచ్చు, కారులో తిరగచ్చు, బయటలో తిరగచ్చు, ఆఖరి విమానంలో కూడా తిరగచ్చు, కానీ నువ్వు విద్యార్థివే. ఎవరు? మనందరం కూడా విద్యార్థులమే. ఎవరి దగ్గర? బైబిల్ దగ్గర. బోధించేది ఎవరు? పరమ తండ్రి. ఆయన మనకు ప్రధాన ఉపాధ్యాయుడు, లెక్చరర్, టీచర్. ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాటలు కూడా మనకి పాఠాలేనండి, పాఠాలే. కనుక ఈ పాఠం ఇప్పుడు మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం అంటే నీలో అధైర్యం తొలగించుకో, అవివేకం తొలగించుకో, కుంటితనం తొలగించుకో. బలపరిచే మాటలు ఈ యొక్క సమయంలో విన్నావు. ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడా, బలపడండి, బలపడండి. నీలో అనుమానం తొలగించుకోండి, అవివేకాన్ని తొలగించుకోండి. వివేకం కలిగిన ఆయన, నేను కూడా ఆ స్థితిలో ఉన్నాను, దయచేసి నాకు నీ సహాయం అందించంటే ఆయన సహాయకుడని పంపిస్తాడు.
ఒక సహాయకుడను నీ దగ్గర పంపిస్తాను. నువ్వు ఏ సహాయం అడుగుతున్నావో, ఆర్థిక స్థితిలో ఉన్నావా, బాధలు ఉన్నావా, రోగంలో ఉన్నావా, ఆకలి దప్పుతున్నావా, ఇక ఏ ఏ ఏ సహాయం నీకు కావాలో ఆ రూపంలో నీకు పంపిస్తాను. ఇక్కడ మాట ద్వారా బలపరిచే ఒక వ్యక్తిని పంపించాడు యోబు దగ్గరికి. ఒకవేళ నిజంగా ఆ ఎలిఫజ్ అనే వ్యక్తి రాకుండా ఈ మాట చెప్పకుండా ఉంటే బహుశా యోబు గారి జీవితం మరొకలాగా ఉండునేమో. మనం కూడా అంతే, మనకి వెనకాల చెప్పేవారు లేకపోతే చెడిపోయేవాడు ఇంకా చెడిపోతాడు, తాగేవాడు ఇంకా తాగుతుంటాడు, మోసం చేసేవాడు ఇంకా మోసం చేస్తుంటారు. కానీ చెప్పేవాడు ఉంటే ఒకరోజు కాకుండా ఒకరోజైనా బుద్ధి కలిగి ఉంటాం. కనుక ఈ వాక్యం నీతోనే మాట్లాడుతుంది, మనందరితో మాట్లాడుతుంది. ఒకవేళ ఎవరైనా ఇలాంటి స్థితిలో ఉంటే నిజమేనైనా ఆనాడు యోబు గారితో పంపించిన ఆ వర్తమానం ఇదిగో ఈరోజు నాకు కూడా పంపించావు కనుక నాలో నా వివేకం తొలగించేసి నా కుటుంబాన్ని రక్షించిన ఆయన, నా భార్య, అలాగే నా బిడ్డలు, నా భర్త, నా కుటుంబాన్ని రక్షించి నాకున్న ఆర్థిక స్థితిలోంచి, నాకున్న బలహీనతలోంచి, మాకున్న బలహీనతలోంచి, అవసరతలోంచి నాయన తప్పించిన ఆయన ఇదిగో తండ్రి కాపాడమని మనం ఒక్క ఒక ప్రార్థన ఆయనకి చేయగలిగితే విశ్వాసంతో ఖచ్చితంగా మన భక్తి మనల్ని కాపాడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఒక్క రోజు ఒక చూడండి, ఒక పెరట్లో ఒక మొక్కలు వేసుకున్నాం కదా. పెరట అంటే ఏంటి? వెనకాల దొడ్డే. ఇప్పుడు అవన్నీ ఎవ ఎవరు వేయట్లేదు అనుకోండి, ఆ ప్లాస్టిక్ కుండీలు వచ్చేసి ఇప్పుడు అంతా రెడీమేడే కదా. ఇప్పుడు ప్లాస్టిక్ కుండీలో ఒక ఒక కొన్ని విత్తనాలు వేసావు, అది మల్లి మల్లి చెట్టు కావచ్చు, మల్లి మొక్కలు కావచ్చు, లేకపోతే గులాబీ మొక్కలు కావచ్చు, లేదంటే ఏదైనా నీకు ఇష్టమైన ఒక పువ్వు విత్తనాలు వేసావు, అది ఎలాగైతే మొ మొలిసి నీకు ఆ పువ్వుని ఇస్తుందో, అలాగే ఈరోజు నువ్వు చేసిన ప్రార్థన ప్రభు దగ్గర, ప్రభు పాదాల దగ్గర ఆ విత్తనము ఏమవుతుంది, ఒక మొక్క వలె ఎదిగి చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి ఫలితం కోసం మనం ఈరోజు ఎదురు చూద్దాము. దేవుణ్ణి దేవుణ్ణి మహిమపరిచినట్లుగా ఆయనకు ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా బలమైన మాట ద్వారా బలమైన మాట ద్వారా యోబు గారిని బలపరిచిన ఆ ఆ రోజు ఇదిగో ఈరోజు మనం కూడా బలపడుతాము. యోబు లాంటి రెండంతల ఆశీర్వాదం మనం పొందుకుందామని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా, ఈ యొక్క సమయంలో తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు అయ్యా. నిజమేనైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మేమందరం కూడా భక్తిలోను ప్రార్థనలోను విశ్వాసంలోను పడిపోతున్నాం తండ్రి యేసయ్య. మమ్మల్ని బల బలపరిచేది నిలబెట్టేది నీ వాక్యే కనుక తండ్రి యేసయ్య, మాలో ఉన్న అవివేకం తొలగించండి. మాలో ఉన్న వివేకంతో తండ్రి నా ప్రభ లేవనెత్తండి. అయ్యా మాలో ఉన్న అనాలోచన తొలగించండి. అయ్యా మాలో చక్కని ఆలోచన కలిగించండి. అయ్యా బుద్ధి వివేకం నీ వాక్కు ద్వారా ఉంది కనుక నేర్పించి, ఇదిగో నాన్న మేమున్న స్థితిని బట్టి, మేమున్న తండ్రి పరిస్థితులు బట్టి ఒకవేళ మిమ్మల్ని దూషిస్తున్నామేమో తండ్రి క్షమించి, ఇదిగో తండ్రి మమ్మల్ని తండ్రి నాన్న నీ బిడ్డలుగా తీర్చిదిద్దులాగును. అయ్యా లోకమంతా చూసి మమ్మల్ని హేళన చేసేవారుగా కాకుండా ఇగో తండ్రి నీ మీద ఆనుకున్న బిడ్డలకు తండ్రి చేసే చక్కటి శాంతి సమాధానం తండ్రి కలిగించి మా కుటుంబాలు మా బిడ్డలు బిడ్డలు అందరినీ దీవించి అయ్యా మాకు కావాల్సిన ప్రతి అవసరత నీ మహిమ ఐశ్వర్యం ద్వారా తీర్చి నీ నామాన్ని కనపరుచుకోమని తండ్రి. ఇంకెన్నడూ కూడా తండ్రి మాలో ఉన్న భక్తి నాన్న బయటికి వెళ్ళ వెళ్ళిపోకుండా అయ్యా తండ్రి మాలో ఉన్న తండ్రి విశ్వాసం సడలిపోకుండా నీ కృప కాపుదల కంచి వేసి మమ్మల్ని కాసి కాపాడమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అంత కొందములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.